ప‌ట్ట‌ణంలో పారిశుధ్య నిర్వ‌హ‌ణ మరింత మెరుగుపరిచి ప్ర‌జ‌ల‌కు ఇబ్బంది లేకుండా చూడాలని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక సూచించారు. 25వ వార్డులో చైర్పర్సన్ పర్యటించారు.
స్థానిక 25వ వార్డు పరిధిలోని పినపాడు ప్రాంతంలో మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక గురువారం పర్యటించారు. ఉదయం వార్డుకి వచ్చిన చైర్పర్సన్ స్థానిక కౌన్సిలర్ తాడిబోయిన రామయ్య మున్సిపల్ అధికారులతో కలిసి పలు ప్రాంతాల్లో పర్యటించి అక్కడ పారిశుధ్య పరిస్థితులను పరిశీలించారు. మురుగు కాలువల్లో వ్యర్థాలు లేకుండా చూడాలని, డ్రైన్ల పారుదల సక్రమంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. పర్యటనలో చైర్పర్సన్తో పాటు MHO doctor KH Nirmala, town planning officer Sambasivarao, assistant engineer Sunil Kumar, sanitary inspector G Prasad, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
నా ఫౌండేషన్లో భాగంగా రావడం 25, 26 వార్డులోకి రావడం జరిగింది. ఈ వార్డులోకి వచ్చేసి మెయిన్ సమస్య ఈ కల్వర్ట్ల దగ్గరది. గత మా పోయిన నెలలో మన కౌన్సిలర్ గారు కూడా అడగటం జరిగింది. అలానే ప్రజలకు కూడా ఇబ్బంది కాబట్టి ముఖ్యంగా ఆ కల్వర్ట్లు పెట్టమని చెప్పడం జరిగింది. అలానే సిల్ట్ అనేది కాలువలో పేరుకుపోయింది బాగా, అది తీపిస్తాం జరిగింది. అలానే కాకుండా ఈ వార్డులో వచ్చి లైట్లు అడిగారు కాబట్టి అవి వెంటనే వేయమని చెప్పడం జరిగింది. అలానే ప్రజలకి ఏదైనా సరే సమస్య ఏదైనా ఉంటే వార్డుల్లో ఏదైనా కాలువ కానీ డ్రైన్స్ కానీ ఏదైనా సరే మేము వెంటనే స్పందించి వాటి మీద మా మున్సిపల్ అధికారులు కానీ మేము కానీ దాన్ని వేపించడం జరుగుతుంది. అలానే ప్రతి వార్డుల్లో ఈ అభివృద్ధిగా రోడ్లు కానీ అలానే డ్రైన్స్ కానీ ఇలాంటి వర్క్ స్టార్ట్ చేసిన జరిగింది. కాబట్టి దయచేసి ఎంక్రోచ్మెంట్ అనేది బాగా ఉంది వార్డుల్లోకి వచ్చేసి కాలువల మీదే ఈ షాపుల్లాగా రేకుల్లాగా అలా వేస్తానా బండలు ఇలాంటివి వేస్తానా సిల్ట్ అనేది అక్కడ బాగా పేరుకుపోవటం జరుగుతుంది. దయచేసి మాకు తీసే విధంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. అలానే ఎలాంటి చెత్త చెదారం రోడ్డు మీద వేయకుండా డస్ట్బిన్ రూపంలో మా వర్కర్స్ అందించాలని కూడా కోరుకుంటున్నాను.
మరి 25వ వార్డులోని స్పెషల్ డ్రైవ్లో ప్రోగ్రాంలో భాగంగా మరి ఈ వార్డుకి మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా గారు వార్డుకు రావడం జరిగింది. మరి అట్లానే దీంట్లో ఈ మన ఈ మెయిన్ రోడ్లో ఈ డొంక రోడ్డు అంటారు దీన్ని, ఈ డొంక రోడ్లో కలవట్ల కింద ప్లస్ అట్లానే కాలువల్లో బాగా షిల్డ్ పెరిగిపోతే మరి ప్రత్యేకంగా దీన్ని తీపియడం, అట్లానే పశువుల హాస్పిటల్ దగ్గర బల్లి గ్రౌండ్ దగ్గర పశువుల హాస్పిటల్ దగ్గర కల్వర్ట్ ఒకటి కొత్తగా నిర్మించడానికి కూడా కౌన్సిలర్ గారు చెప్పడం, చైర్మన్ గారు కూడా దాన్ని తక్షణమే దాన్ని ఈ నెలాఖరు కౌన్సిల్లో పెట్టి ఈ కలవట్లు కూడా పూర్తి చేయమని చెప్పి చెప్పటం. మరి అట్లానే ఇంకా ఈ వార్డులో అనేక సమస్యలు, చిన్న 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 సమస్యలు అవన్నీ కూడా ఏంటంటే చూశారు, చూసి ఒక్కొక్కటి మొత్తం చేపిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. దాంట్లో భాగంగానే ఈరోజు మనం ఈ వార్డుకు రావడం జరిగింది.